బెజ్జంకి మండల కేంద్రంలో సిపిఎం పార్టీ మండల కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్రంలో అనేక చోట్ల ఇథనాల్ వ్యతిరేక ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఇంతకంటే ముందు దిలావర్పూర్లో, నిర్మల్ జిల్లా దిలావర్పూర్లో ప్రజలంతా ఏకమై, అక్కడ ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి చాలా గ్రామాలు ఏకమై పోరాటం చేసి దిలావర్పూర్లో ఇథనాల్ ఫ్యాక్టరీని రద్దు చేసుకున్నారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. అట్లాగే నిన్న కూడా జోగులాంబ గద్వాల జిల్లాలోని ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటును అక్కడ ఉన్నటువంటి పన్నెండు గ్రామాల ప్రజలు, చుట్టుపక్కల ఉన్నటువంటి పన్నెండు గ్రామాల ప్రజలు అనేక పెద్ద ఎత్తున పోరాటం చేసి పోరాటం చేస్తా ఉన్నారు. అది చాలా ఉద్రిక్తతలకు దారితీసినటువంటి సంఘటన కూడా మనం చూస్తా ఉన్నాం. అట్లాగే మన బెజ్జంకి మండలంలో కూడా రెండు ఇథనాల్ ఫ్యాక్టరీలు ఆ నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కోరుతా ఉన్నాం, మన మండలంలో ఉన్నటువంటి ఇరవై గ్రామాల ప్రజలకు కూడా ఈ ఇథనాల్ కంపెనీ వల్ల నష్టం జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి మండల ప్రజలందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఇథనాల్ వ్యతిరేక ఉద్యమంలో పాల్గొనాలని సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉంది. అట్లాగే మండలంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరినీ కూడా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నది సిపిఎం పార్టీ. ఇథనాల్ ఫ్యాక్టరీలకు వ్యతిరేకంగా అందరం కలిసి ఒక కార్యాచరణ తీసుకొని ఈ పోరాటం చేద్దామని ఈ సందర్భంగా మేమందరం కూడా కోరుతా ఉన్నాం. అట్లాగే ప్రభుత్వం కూడా అనేక మార్లు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళనలు కార్యక్రమాలు చేయడం జరిగింది, వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. పర్యావరణ శాఖ ఈరోజు పర్యావరణ దినోత్సవం సందర్భంగా కూడా మా ప్రజల మా ప్రజల ప్రాణాలను కాపాడాలని, అట్లాగే మా మండల పర్యావరణాన్ని కాపాడాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీ కోరుతా ఉన్నాం. ఈ ఇథనాల్ ఫ్యాక్టరీని రద్దు చేసి మా ప్రాణాలను కాపాడాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం
ఒక ఫోటో తీయండి దూరం నుంచి.
ఇలా వచ్చింది మూడు.
నిలబడమంటావా?